మరి ఇప్పుడు పవన్ రియాక్ట్ అయితే ఏంటి, రియాక్ట్ అవ్వకపోతే ఏంటి? ఒకవేళ రియాక్ట్ అయితే గనక ఆ వ్యాఖ్యల్ని ఖండించాల్సి ఉంటుంది. రాజకీయాల్లో గౌరవప్రదమైన భాష వాడాలి అని చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ అలా చెప్తే గనక రిఫ్ట్కి అది స్టార్టింగ్ పాయింట్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఇక ఆ తర్వాత ఒకవేళ రిఫ్ట్ లాంటి సిచ్యువేషన్ సినారియో వస్తూ ఉంది అనుకుంటే గనక టీడీపీ మీడియా జనసేన విషయంలోనూ పవన్ కళ్యాణ్ విషయంలోనూ అనుసరించే వైఖరి ఎంత క్రిటికల్గా ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లా. 2019 ఎన్నికల ముందు ఆల్రెడీ చూసాం, పవన్ కళ్యాణ్ కూడా అప్పట్లో రోజు ట్విట్టర్లో రకరకాల పోస్టులు పెడుతూ ఉండేవాళ్ళు టీడీపీ మీడియా గురించి. అంటే సిచ్యువేషన్స్, సర్కమ్స్టాన్సెస్ అలా మారిపోవచ్చు. కానీ ఇక్కడ ఒకే ఒక్క హోప్ ఏంటంటే ఢిల్లీలో ఉన్న బిగ్ బాస్ బీజేపీ పవన్ కళ్యాణ్ విషయంలోనూ జనసేన విషయంలోనూ సానుకూలంగా ఉంది కాబట్టి పవన్ మోడీ గైడెన్స్ని బట్టి ఏమన్నా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుందా అనేది we have to wait and watch. ఒకవేళ త్వరలో జరగబోయే బీహార్ ఎన్నికల్లో మోడీ మంత్రదండం గనక పనిచేసి బీజేపీ మరోసారి గెలిచి అధికారాన్ని నిలబెట్టుకుంది, సొంతంగా అధికారంలోకి వచ్చేసింది అంటే గనక పవన్ కళ్యాణ్కి బీజేపీ వైపు నుంచి దన్ను దొరికే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు కాకపోయినా వెరీ సమీప భవిష్యత్తులో, అంటే వచ్చే కొన్ని వారాల్లోనే పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది రియాక్ట్ అయితే అరైజ్ అయ్యే సిచ్యువేషన్.